హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. నేను ఆల్మోస్ట్ కైవల్య ప్రతి మైల్ స్టోన్ని క్యాప్చర్ చేసుకున్నాను. మరీ పెద్ద పెద్దగా కాకపోయినా కానీ చిన్న చిన్న డెకరేషన్ చేసుకొని కైవల్య ఆ క్యూట్ మైల్ స్టోన్స్ని నేను క్యాప్చర్ చేసుకున్నాను. ఆల్రెడీ మీకు మా కైవల్య ఫస్ట్ మైల్ స్టోన్ అయిన బోర్ల పడితే బొబ్బట్ల ఈవెంట్ మీతో షేర్ చేసుకున్నాను. సో ఇది సెకండ్ మైల్ స్టోన్ అనమాట. కైవల్య పాకడం స్టార్ట్ చేసింది. Almost six and half months ఉన్నప్పుడు కైవల్య పాకడం స్టార్ట్ చేసిందండి. కైవల్య ప్రతి మైల్ స్టోన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాననే కానీ నేను కొన్ని మిస్టేక్స్ అయితే చేశానండి. బోర్ల పడిన దాంట్లో అండ్ పాకితే పరమాన్నం, ఈ రెండిట్లో నేను ఆ మిస్టేక్స్ చేశాను. ఏంటి అంటే కైవల్య ఈరోజు బోర్ల పడిందంటే నేను నెక్స్ట్ డేనే బోర్ల పడితే బొబ్బట్ల ఈవెంట్ ప్లాన్ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు పాకితే నేను విత్ ఇన్ టూ డేస్లో పాకితే పరమాన్నం ఈవెంట్ కూడా ప్లాన్ చేసేసాను. ఈ రెండు ఈవెంట్స్ చేసిన తర్వాత నాకు జ్ఞానోదయం అయింది ఏంటంటే, బేబీ మైల్ స్టోన్ రీచ్ అయిన వెంటనే నెక్స్ట్ డేనో ఆ తర్వాత రోజు మనం ఈ ఈవెంట్స్ అయితే ప్లాన్ చేసుకోకూడదు. మినిమం వాళ్ళకి ఆ మైల్ స్టోన్ రీచ్ అయిన తర్వాత fifteen to twenty days practice time అయితే ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల వాళ్ళు పర్ఫెక్ట్ అవుతారు వాళ్ళ మైల్ స్టోన్లో. నిజంగా బోర్ల పడితే ఈవెంట్ చేశాననే కానీ ఆ రోజు ఎంత కష్టపడ్డామో కైవల్యాన్ని బోర్ల పడేయడానికి నేను అమ్మ. అండ్ ఇప్పుడు పాకడానికి కూడా కైవల్య డిస్ట్రాక్ట్ అయిపోతుంది అనమాట. తను అప్పుడప్పుడే కదా నేర్చుకోవడం. అండ్ that ఆ ఫ్లవర్స్ ఉండేసరికి అసలు పాకకుండా ఆ ఫ్లవర్స్తోనే ఆడుకుంటూ ఉందన్నమాట. ఈవెంట్ చేశాననే కానీ చాలా కష్టపడ్డాము కైవల్య బోర్ల పట్టడానికి కానీ, పాకటానికి కానీ, పరమాన్నం దగ్గరకు రావడానికి కానీ. నాకు బాగా అర్థమైంది. సో నెక్స్ట్ ఈవెంట్స్ నేను అలానే ప్లాన్ చేసుకున్నాను అనమాట. లైక్ కైవల్య ఈరోజు మైల్ స్టోన్ రీచ్ అయిందంటే మినిమం కొంచెం ప్రాక్టీస్ టైం ఇచ్చిన తర్వాతనే మిగిలిన ఈవెంట్స్ అయితే ప్లాన్ చేసుకున్నాను. సో అవి బాగానే పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు అని చెప్పేసి నేను ఇది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకెందుకు లేటు, ఈ ఈవెంట్లో మా కైవల్య పరమాన్నం దగ్గరికి ఎలా పాక్కుంటూ వచ్చింది అండ్ మేము తను ఆ ఫ్లవర్స్ వల్ల డివియేట్ అవ్వకుండా పరమాన్నం దగ్గరికి రావడానికి మేము ఎంత కష్టపడ్డామో కూడా చూసేసేయండి.
చిన్నగా నాన్న కైవల్య మోకాళ్ళు పడుకో.
దా గుడ్.
కైవల్య ఇట్రా, దా, దా, దా.
పాయసం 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 పట్టుకో.
దా నాన్న, ఇదిగో కైవల్య పూలు కాదు నాన్న, ఇది పట్టుకోవాలి నాన్న.
ఇక్కడ ఇక్కడికి రా. The, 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 the.
దా.
రావాలరా కైవల్య.
అది డ్రెస్సు లైట్ బాక్స్ పట్టింది పిల్లకి.
రా నాన్న.
దా.
దా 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 దా. కైవల్యదా జరుగు. Very good. ఉరు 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 ఉరు.
ఇట్రా దా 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 కైవల్య దా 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 దా
దా దానా తీసుకో, ఇదిగో పాయసం తీసుకో, వేసుకో, నోట్లో వేసుకో.
దా దా.
తీసుకో నాన్న. ఎస్, పాయసం తీసుకో. Very good.
అటు పడిందా కన్ను? కైవల్య ఇదిగో పాయసం.
పాయసం తీసుకో, టేస్ట్.
పాయసం పాయసం వదిలేసా. అరే అరే దీని కలిసి దీని మీద ఏరా ఏరా దీని మీద ఏరా. కైవల్య సరే సరే ఇంక చాలు ఇంక చాలు.
చూసారు కదా, డైరెక్ట్గా పాయసం దగ్గరికి రావట్లేదు మా కైవల్య, ఫ్లవర్స్ వల్ల డిస్ట్రాక్ట్ అయిపోతుందని చెప్పి పాయసాన్నే కొంచెం ముందుకు జరిపాము. సో చిన్న చిన్నగా ఒక టూ స్టెప్స్ టూ స్టెప్స్ అట్లా వేస్తూ వేస్తూ ఫైనల్లీ డెస్టినేషన్కి అయితే రీచ్ అయింది. సో ఇంత కష్టపడాలన్నమాట వాళ్ళు అప్పుడప్పుడే పాకడం నేర్చుకుంటుంటే. అదే కొంచెం వాళ్ళు మైల్ స్టోన్లో పర్ఫెక్ట్ అయ్యారే అనుకోండి, ఎన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చినా కానీ అట్ the end ఫైనల్గా డెస్టినేషన్కి అయితే రీచ్ అవుతారు. ఇది మనం ఇంత కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు. నేను కైవల్య దగ్గరికి రావట్లేదని చెప్పేసి వీడియో రికార్డింగ్ ఆఫ్ చేసి మళ్ళీ పాయసాన్ని ముందుకు జరిపి మళ్ళీ కైవల్య కాన్సన్ట్రేషన్ ఇటు ఫోకస్ అయ్యేలాగా చేసి మళ్ళీ వీడియో ఆన్ చేసుకుని, సో మధ్యలో చాలా స్కిప్ అయ్యిందనమాట వీడియో. అదే కైవల్య పడుకోపెట్టగానే పాయసం దగ్గరికి వచ్చేస్తే వీడియో ఇంకా బాగుండేది కదా అనిపిస్తుంది. బట్ ఎనీవే ఇవి కూడా ఈ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఒక మెమరీస్ లాగానే అనమాట, అలా అనుకోవడమే ఇంకా. సో యా, మీరైతే ఈ మిస్టేక్స్ చేయొద్దు. వీడియో పర్ఫెక్ట్గా నీట్గా రావాలి అంటే వాళ్ళ మైల్ స్టోన్ కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఈవెంట్స్ పెట్టుకోండి. సో ఇదనమాట ఈరోజు video. Kaivalya next mile stones కూడా నేను వీడియోస్ చేస్తాను. కూర్చుంటే కుడుములు, గడప దాటితే గారెలు, ఇవి అన్ని మైల్ స్టోన్స్ ఆల్రెడీ రీచ్ అయిపోయింది. సో నేను జస్ట్ వీడియోస్ ఎడిట్ చేసి మీకు షేర్ చేయడమే ఉందన్నమాట.
మైల్ స్టోన్ వీడియోస్ అన్నీ ఎప్పటి నుంచో హోల్డ్లో ఉన్నాయి. ఒకేసారి మైల్ స్టోన్ వీడియోస్ అన్నీ షేర్ చేద్దామని చెప్పేసి అలా హోల్డ్లో ఉంచాను. సో ఇప్పుడు టైం దొరికింది అండ్ వన్ బై వన్ ప్రతి మైల్ స్టోన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.